ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
Welcome to Suman TV. So Maharashtra ఎన్నికల ఫలితాలు ట్రెండ్స్ చూస్తే ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ స్పష్టంగా ఎన్డీఏ కూటమి, అంటే ప్రస్తుతం మహారాష్ట్రలో మహాయుతి కూటమి తిరిగి అధికారాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం అక్కడ జరుగుతుంది. ఇప్పటికే చాలా స్పష్టమైనటువంటి మెజారిటీతో దూసుకుపోతుంది. దాదాపుగా 145 స్థానాలు మ్యాజిక్ ఫిగర్కు అవసరం ఉండగా ఇప్పటికే 200 పైచిలుకు, అంటే దాదాపుగా 210 నుంచి 215 స్థానాల వరకు కూడా లీడ్లో కొనసాగుతుంది. సో దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు ఉన్నారు జూమ్ కాల్లో బీజేపీ జాతీయ నాయకులు రఘురామరాజు గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
Sir, first of all congratulations. So మళ్ళీ మీ కూటమి, మీ పార్టీకి సంబంధించినటువంటి బీజేపీ పార్టీకి సంబంధించిన ఎన్డీఏ మహాయుతి కూటమి అక్కడ లీడ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా అంటే తిరిగి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రధానంగా కారణాలు ఏంటంటారు?
ఒకటి, నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా పరిపాలన, అదేవిధంగా మొన్ననే హర్యానా ఎన్నికల్లో విజయము, అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్లో అత్యధిక స్థానాలు గెలిచి బీజేపీ లోక్సభ ఎన్నికల తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విశ్వాసాన్ని, ప్రజల విశ్వాసాన్ని మరొకసారి పొందిందని చెప్పుకోవచ్చు. ఈవెన్ మహారాష్ట్రలో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయింది, బీజేపీ ఘన విజయం సాధించింది. విజయం 145 సీట్లు వస్తే చాలు, అయినప్పటికీ కూడా 220 సీట్లకు పైచిలుకు కూటమిని ప్రజలు గౌరవించి గెలిపిస్తున్నారు. ఇది ఒకటి ప్రభుత్వం యొక్క సానుకూలత, నరేంద్ర మోడీ పరిపాలన మీద ప్రజలకు ఉన్న విశ్వాసము. మహారాష్ట్ర ప్రజలు మరాఠీ ఒక అంటే కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ ఈ చివరి ఎన్నికలుగా ఆయన మా శరద్ పవార్ గారు చాలా ప్రయత్నం చేశారు. పంచాయతీ సర్పంచ్తో కూడా మాట్లాడి ఈసారి ఎలాగైనా మా కాంగ్రెస్ పార్టీ కూటమికి పనిచేయాలని అడిగారు. అయినప్పటికీ కూడా ప్రజలు శరద్ పవార్ కాంగ్రెస్ పార్టీ కూటమిని తిరస్కరించారు. ఇది ఒకటి బీజేపీ యొక్క పనితనము, వర్క్ అంటే పనిచేసి ఓట్లు అడిగే విధానము బీజేపీకి ఉన్నది. అవినీతి రహిత పరిపాలన, మహారాష్ట్రలో కాంగ్రెస్ పరిపాలనలో మనం చూసాం ఎంతెంత అవినీతి చేసి ఏ విధంగా అయితే దేశాన్ని విచ్ఛిన్నం చేశారో, అదేవిధంగా మహారాష్ట్రలో అనేక కుంభకోణాలు, 1, 2, 3 కాదు, కాంగ్రెస్ పరిపాలన చేసిన ప్రతిసారి కూడా అనేక కుంభకోణాలతో వచ్చింది. ప్రజలు విసిగిపోయారు. మెజారిటీ 100 సీట్లు పైగా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసి చిత్తుగా ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ మూలాన్ని శరద్ పవార్ గారు ఓడిపోయాడు. లేదా శరద్ పవార్ గారి మీద మరాఠీ ప్రజలకి మంచి అభిప్రాయం ఉంది, అయినప్పటికీ కూడా కాంగ్రెస్ తో కలవడం మూలాన్ని ఆయన్ని చిత్తుగా ఓడించారు. అదేవిధంగా ఉద్ధవ్ ఠాకరే 27 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీతో జతకట్టినటువంటి బాల్ ఠాకరే గారి యొక్క ఆశయాన్ని తొంగలోకి తొక్కి అధికారం కోసము కాంగ్రెస్ పార్టీతో కలవడంతో మహారాష్ట్ర ప్రజలు జీర్ణించుకోలేక ఉద్ధవ్ ఠాకరేని చిత్తుగా ఓడించారు. సో ఈ విజయం నరేంద్ర మోడీ గారు మరొక విజయము, భారతీయ జనతా పార్టీ విజయము, ప్రజల విజయంగా బీజేపీ వర్ణిస్తోంది దీన్ని.
సో చాలా స్పష్టంగా కనిపిస్తుంది, అంటే మహాయుతి కూటమి, ఎన్డీఏ కూటమి తిరిగి మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. అయితే ఇక్కడ మరొక గందరగోళం ఏమన్నా తలెత్తే అవకాశం ఉందా? ఎందుకంటే బీజేపీ మెజారిటీ స్థానాల్లో గెలుపొందుతుంది. దాదాపుగా 145 స్థానాల్లో అక్కడ 149లో పోటీ చేసి ఇప్పటికే 127 స్థానాల్లో లీడ్లో ఉంది. అదేవిధంగా శివసేన విషయానికి వస్తే, అంటే షిండే వర్గానికి సంబంధించిన శివసేన దాదాపుగా ఇప్పటికే 57 స్థానాల్లో గెలుపొంది. అదేవిధంగా అజిత్ పవార్కి సంబంధించినటువంటి మీరు అన్నట్టు ఎన్సీపీకి సంబంధించినటువంటి పార్టీ 36 స్థానాల్లో గెలుపొందే పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అంటే 220 స్థానాలు ఇప్పటికే ఆ ఎన్డీఏ కూటమి లీడ్లో ఉంది. మెజారిటీ స్థానాలు 127 స్థానాలు బీజేపీకి వచ్చాయి కాబట్టి ఈసారి ముఖ్యమంత్రి పదవి తిరిగి షిండే వర్గానికి ఇస్తారా, షిండేకి ఇస్తారా, లేదంటే అజిత్ పవార్ పార్టీకి ఇచ్చే అవకాశం ఉందా, లేదంటే మీరు అన్నట్టుగా బీజేపీకి సంబంధించినటువంటి తిరిగి మీ పార్టీకి ఏమైనా మళ్ళీ ఆ పీఠం దక్కే అవకాశం ఉందంటారా?
అది పార్టీ ఏదైతే అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుందో దాని ప్రకారంగా మన జరుగుతుంది. ఎవరు అనేది పెద్ద విషయం కాదు. భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో అది చేస్తుంది కాబట్టి ఈ పెద్ద దీని మీద పెద్ద బీజేపీ తీసుకుంటుందా లేకపోతే కనుక మన శివసేన షిండేకి మళ్ళీ ఇస్తుందా అనేది పార్టీ అధినాయకత్వం పార్లమెంటరీ బోర్డు మీటింగ్ లో డిసైడ్ చేస్తుంది. అంచేత అది పెద్ద విషయం కాదు.
అంటే గత ఎన్నికల్లో రఘురామరాజు గారు గత ఎన్నికల్లో 100 స్థానాలకు పైగా మాత్రమే బీజేపీ అక్కడ గెలుపొందింది.
గెలిచాము. యా,
కానీ ఈసారి చూస్తే 120 నుంచి 130 స్థానాల్లో గెలుపొందే అవకాశం ఉంది. మ్యాజిక్ ఫిగర్ దాదాపుగా 145 స్థానాలు మాత్రమే, అంటే మ్యాజిక్ ఫిగర్కి కేవలం 20 స్థానాల్లో మాత్రమే వెనుకంజలో ఉంది బీజేపీ. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే ఇండిపెండెన్స్ని ఏమన్నా కలుపుకొని, లేదంటే ఆ షిండే వర్గానికి సంబంధించినటువంటి శివసేన లేదా ఒక పార్టీయా, లేదంటే మీరు అన్నట్టుగా ఇంకొక పార్టీ ఉంది కాదు, ఏదో అజిత్ పవార్కి సంబంధించినటువంటి ఎన్సీపీ, ఈ రెండు పార్టీల్లో ఒక్క పార్టీ కలిసినా కూడా ముఖ్యమంత్రి పీఠం బీజేపీకి దక్కే అవకాశం ఉంది. సో ఆ కోణం వైపు చూసినట్లయితే బీజేపీ ఈసారి ఖచ్చితంగా సీఎం రేస్లో ఉండే అవకాశం ఉందంటారా ఫడ్నవీస్ గారు ఏమన్నా?
లేదు, అది పెద్ద విషయం కాదండి. ఎందుకంటే మేము కూటమితో కలిసి ఎన్నికలకు వెళ్ళాము. ఖచ్చితంగా ఆ మిత్రధర్మాన్ని పాటిస్తాము. మిత్రధర్మాన్ని పాటిస్తాం ఖచ్చితంగా. మిత్రులతో కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఎలాంటి వెనుకంజ వేసే ప్రశ్నే లేదు. ఇబ్బంది లేదు. ముఖ్యమంత్రి ఎవరైనా కూడా సమస్య కాదు. ప్రజలు, మహారాష్ట్ర ప్రజలు అత్యంత విశ్వాసంతో బీజేపీ కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించడము మహారాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక మలుపని చెప్పుకోవచ్చు. మహారాష్ట్ర అభివృద్ధి కోసము, దేశ అభివృద్ధి కోసము అనుక్షణం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ పనిచేస్తుందని మరొకసారి మహారాష్ట్ర ప్రజలు నిరూపించారండి.
సో మరొక వ్యాఖ్యలు కూడా చూస్తున్నాం. అంటే శివసేనకు సంబంధించినటువంటి ఎంపీ సంజయ్ రౌత్ కొద్దిసేపటి కిందట ఆయన కామెంట్స్ చేశారు. ఇది ఖచ్చితంగా ఈవీఎంస్ని ట్యాంపరింగ్ చేశారు. గత లోక్సభ ఎన్నికల్లో మాకు అంటే ఇండియా కూటమికి ఎక్కువ స్థానాలు వస్తే కేవలం కొన్ని నెలల తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ స్థాయిలో ఎన్డీఏ కూటమికి అక్కడ స్థానాలు రావడానికి ఖచ్చితంగా అక్కడ ఈవీఎంస్ని ట్యాంపరింగ్ చేశారు అనేటువంటి సంచలనమైన ఆరోపణలు ఆయన చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో చూసాము, బీజేపీకి పూర్తి మెజారిటీ రాకపోయినప్పటికీ మిత్రపక్షాలతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పరిచాము. కాశ్మీర్లో మేము ఓడిపోయాము. ఏమండి, జార్ఖండ్ లో ఇప్పుడు పరిస్థితి టగ్ ఆఫ్ వార్ గా ఉంది ఇద్దరికిను. సో అనేక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మహారాష్ట్రలో బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది. ఇన్ని జరుగుతున్నప్పుడు ఓడిపోయిన తర్వాత కుంటి సాకులు చెప్పి నీ పార్టీని నిలబెట్టుకోలేక, నీ పార్టీలో ప్రజల కార్యకర్తల విశ్వాసాన్ని పొందలేక, ప్రజల విశ్వాసాన్ని పొందలేక ఓడిపోయి ఇవాళ ఈవీఎంల వల్ల ఓడిపోయాం అనేది ఎంతవరకు సమంజసం? ప్రజలే తగిన బుద్ధి చెప్పినా కానీ ఇంకా బుద్ధి రాకపోతే ఏం చేయాలి?
అంటే కొన్ని నెలల వ్యవధిలోనే పరిస్థితి మారిందంటారా? గతంలో మహారాష్ట్రలో ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి తక్కువ స్థానాలు వచ్చాయి, మహాయుతి కూటమికి తక్కువ స్థానాలు వచ్చాయి. సో ఐఎన్డీఏ కూటమికి ఎక్కువ స్థానాలు వచ్చాయి. అంటే కేవలం 3-4 నెలల వ్యవధిలోనే ఇంత మార్పు వచ్చిందంటారా?
సార్, మీకు చెప్పన, గతంలో 2018లో మా బీజేపీ రాజస్థాన్లో ఓడిపోయింది, మధ్యప్రదేశ్లో ఓడిపోయింది, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో ఓడిపోయింది. మూడు రాష్ట్రాల్లో బీజేపీ ఓడిపోయి 2019లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని చోట్ల 25 సీట్లు, 28 సీట్లు, 10 సీట్లని మరి ఆ రాష్ట్ర ప్రజలు బీజేపీకి కట్టబెట్టారు. ఎంపీగా, ఎమ్మెల్యేగా ఓడిపోయి ఎంపీగా గెలిచాము. మరి అప్పుడు ఎందుకు ఎవరు మాట్లాడలేదు? సో ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా ఇలాంటి వ్యాఖ్యలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎన్నికల్లో ఓటమికి ఎందుకు ఓడిపోయామనేది విశ్లేషించుకుని దాని మీద పార్టీలు తప్పి సంబరాలు చేసుకుని ఓడిపోయినప్పుడు ఈవీఎంలు అంటే అది చాలా హాస్యాస్పదంగా ఉంటుందండి.
మరి జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. మహారాష్ట్రలో మాత్రం ఎన్డీఏ కూటమి దూసుకుపోతుంది, కానీ జార్ఖండ్లో మాత్రం ఇండియా కూటమికి జేఎంఎం పార్టీకి అక్కడ చాలా స్పష్టమైనటువంటి లీడ్ కనిపిస్తుంది. దీన్ని ఎలా చూడాలంటారు?
అదే అంటున్నాను కదా, ఇప్పుడు జేఎంఎం అక్కడ టైట్ ఫైట్ గా ఉంది బీజేపీతోను. బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పరుచుతుందా లేదా అనేది జేఎంఎంకే ముగ్గు చూపేట్టుగా కనబడుతుంది. సో ఇది మీకు క్లియర్ గా అక్కడ ఈవీఎంలు మరి పనిచేయలేదా? సంజయ్, ఇది చాలా తప్పుడు ప్రచారము, ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి ప్రచారం ఇది. ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించింది. అనేక రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తుంటే కేవలము ఈ భారతదేశ ప్రజాస్వామ్యం మీద బురద చల్లడం కోసం మాత్రమే ఇలాంటి వ్యాఖ్యలు దేశద్రోహ వ్యాఖ్యల కింద దీన్ని అనుకోవాల్సి వస్తుంది.
మరొక విషయం రఘురామరాజు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన 2 రోజుల పాటు అక్కడ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన ప్రచారం నిర్వహించినటువంటి అంటే తెలుగువారి సంఖ్య ఎక్కువగా ఉండి తెలుగువారు తెలుగు భాష మాట్లాడేటువంటి సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో 5 నియోజకవర్గాలు ఆయన 2 రోజుల పాటు సుడిగాలి పర్యటన చేశారు, రోడ్ షో కూడా నిర్వహించారు. సో 5 నియోజకవర్గాలు పూణే, బల్లార్పూర్, లాతూర్, అదేవిధంగా షోలాపూర్, డెగ్లూర్, ఈ 5 నియోజకవర్గాల్లో కూడా బీజేపీకి చాలా స్పష్టమైనటువంటి లీడ్ కనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో బీజేపీకి ఒక స్టార్ క్యాంపెయినర్గా సౌత్ ఇండియాలో మారే అవకాశం ఉందంటారు ఎన్నికల ఫలితాన్ని బట్టి చూస్తే?
ఖచ్చితంగా తెలుగు ప్రజలు ఎక్కడెక్కడ అత్యధికంగా ఉంటారో, గతంలో కూడా కృష్ణంరాజు గారు సినీ నటులు, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి కృష్ణంరాజు గారు కూడా ఈ ప్రాంతాల్లో పర్యటించారు. ఎన్నికల సమయంలో మా గుజరాత్, అదేవిధంగా ఛత్తీస్గఢ్ లో కూడా ఆయన పర్యటన చేశారు. అదేవిధంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నారు కాబట్టి, మా మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి, ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ ఎన్నికలు సౌత్ రాష్ట్రాల్లో కానీ, మహారాష్ట్రలో కానీ, ఈవెన్ ఛత్తీస్గఢ్ లో ప్రాంతాల్లో కూడా ఆయన టైం ఇచ్చి పనిచేయడం చాలా సంతోషదాయకం. దానివల్ల మంచి ఫలితాలు బీజేపీకి ఇంకా ఇంకా వచ్చాయి. తెలుగు ప్రాంతాల్లో కూడా పట్టుని బీజేపీ సాధించని చెప్పొచ్చు.
చివరిగా ఒక ప్రశ్న అండి, వాయనాడులో సో వాయనాడులో ఎక్కడ కూడా బీజేపీ ప్రభావం కనిపించలేదు, 3వ స్థానానికి పరిమితం అయిపోయింది. ప్రియాంక గాంధీ అక్కడ చాలా భారీ మెజారిటీ వైపు దూసుకుపోతున్నారు. ఇప్పటికే దాదాపుగా 1,20,000 ఓట్ల మెజారిటీ వైపు ఆమె వెళ్తున్నారు. సో ఖచ్చితంగా అక్కడ బీజేపీ ప్రభావం, ఎన్డీఏ ప్రభావం ఎక్కడ కనిపించలేదని నరేంద్ర మోడీ గారి ప్రభావం అనుకోవచ్చా?
కేరళలో భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాల నుంచి స్ట్రగుల్ అవుతుంది. అంటే కాలు మోపడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. కేరళ ప్రజలు కూడా గతంలో ఒక ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది అనేక సంవత్సరాల పోరాటం తర్వాత. ఇప్పుడిప్పుడే కేరళలో బీజేపీ పెరుగుతుంది. నెక్స్ట్ భవిష్యత్తు తరాలకి భారతీయ జనతా పార్టీని కేరళలో కూడా రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఓటు శాతము ఇప్పటికే 15-16% పైనే ఓటు శాతం పెరిగింది. ఇది భవిష్యత్తు బీజేపీ యొక్క ఫుట్ హోల్డ్ కి ఒక సంకేతంగా భావించాలి. మేము కాంగ్రెస్ పార్టీ కుటుంబ రాజకీయాలు ప్రోత్సహిస్తూ ప్రియాంక గాంధీ గారిని పెట్టడం జరిగింది. కుటుంబ రాజకీయాలు కాకుండా ప్రజలనే, కార్యకర్తలే, సామాన్య ప్రజలనే ముఖ్యమంత్రులు చేసిన చరిత్ర బీజేపీ. కేవలం గాంధీ కుటుంబాన్ని పట్టుకుని వేలాడే తత్వం Congress.
Right sir, thank you so much మాతో పాటు జూమ్ కాల్లో జాయిన్ అయినందుకు. ఇది బీజేపీ జాతీయ నాయకులు రఘురామరాజు గారు చెప్తున్నాడుగా ఖచ్చితంగా మహారాష్ట్రలో ఇంతటి విజయానికి కారణం ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. అందులో భాగంగానే సంకీర్ణ ధర్మాన్ని ముఖ్యంగా బీజేపీ, అదేవిధంగా శివసేన షిండే వర్గం, అలాగే ఎన్సీపీ అజిత్ పవార్కి సంబంధించినటువంటి వర్గాన్ని అక్కడ ప్రజలు ఆశీర్వదించారు. అందులో భాగంగానే ఇంతటి భారీ విజయాన్ని అక్కడ ఇస్తున్నారని ఆయన చెప్తున్నారు. మరొక వైపు జార్ఖండ్లో కూడా జేఎంఎం ఆ విజయానికి కూడా కారణాలు ఏంటో కూడా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని కూడా అక్కడ బలపరిచారని కూడా ఆయన చెప్తున్నారు. మరొక వైపు వాయనాడులో కూడా కేరళలో ఇంకా కూడా బీజేపీ పుంజుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అనేది ఆయన చెప్తున్నారు. దాన్ని బట్టి చూడవచ్చు. Thank you so much.